నేను నిర్మలా సీతారామన్ గారు చెప్తున్నా, తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంతో కలిపి పంతొమ్మిది వందల యాభై ఆరులో తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో కలిపిన రోజు తెలంగాణ సర్ప్లస్. ఆమె ఆర్థిక మంత్రి, గుర్తు చేస్తున్నా నేను, మీడియా ద్వారా చూడాలే నిర్మలా సీతారామన్ గారు. Telangana was surplus not in two thousand fourteen madam. Telangana as region in the year nineteen fifty-six. This was mentioned by none other than B P R Vittal garu, a famous economist, a senior I A S officer of the undivided state of Andhra Pradesh. He himself has written a book, Telangana Surplus. And Telangana still surplus in two thousand fourteen అని చెప్పి మళ్ళీ రాసిండ్రు వారు. నిర్మలా సీతారామన్ గారు, this is not because of your B J P or your Jansangh party. This is by virtue of the Telangana region and its people and its strength by itself. And our demand was, right from the beginning, we mentioned n number of times, వందల సార్లు చెప్పినాం తెలంగాణ సర్ప్లస్, తెలంగాణ సర్ప్లస్ అని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా kcr గారు, నేను ఆ రోజు ఎంపీగా ఢిల్లీలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమం నడిపినప్పుడు దేశంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ పార్టీ దగ్గర చెప్పినాం Telangana surplus, Telangana surplus, but for exploitation Telangana నష్టపోతుందని చెప్పిన మేము. నేనేదో కొత్త వార్త చెప్పినట్టు రాజ్యసభలో చెప్తుంది నిర్మలా సీతారామన్ గారు. That is an historical fact. మళ్ళీ మీరేం చెప్తున్నారు? తెలంగాణ డెట్లకు పోయింది, అప్పుల పాలైంది అని చెప్పి ఏదో చింతిస్తున్నట్టు కూడా అక్కడ నిన్న వ్యాఖ్యానించారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు తెలంగాణ అప్పుల రాష్ట్రం కాదది. ఈ రోజు వరకు కూడా చెప్తున్నా నేను, తెలంగాణ తీసుకొచ్చిన అప్పులతోనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించడం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మించడం, తెలంగాణ తొమ్మిది జిల్లాల్ని ముప్పై మూడు జిల్లాలుగా మార్చి ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ ఆఫీసులు, జిల్లా ఎస్పీ ఆఫీసులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని నిర్మించడం.